ద్వారా సిఈఐఆర్ పోర్టల్లో ఈ మిస్ అయినటువంటి మొబైల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఐఎంఈఐ నంబర్స్ తెలిసినట్లయితే వాటిలో మనము అప్లోడ్ చేయడం జరుగుతూ ఉంది. ఆ పోగొట్టుకొని తర్వాత మిస్సింగ్ అయిన మొబైల్స్ ఎవరైనా దొంగిలించబడినా లేదా ఆ, దొరికినటువంటి పర్సన్స్ ఎవరైనా యూజ్ చేయడము లేదా మొబైల్ నెంబర్ నుంచి వేరే సిమ్ వాడడము అట్లాంటివి జరిగినప్పుడు మనకు ట్రేస్ అవుట్ అయ్యి మన దాదాపు ఈస్ట్ జోన్ పరిధిలో ఈ రోజు వంద మొబైల్స్ వరకు ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి విక్టిమ్స్ ఎవరైతే ఉన్నారో, విక్టిమ్స్ are compliments ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఈ రోజు ఈస్ట్ జోన్ ఆఫీస్ కి పిలిపించి వాళ్ళ మొబైల్స్ వాళ్ళకు ఆ, అందజేస్తున్నాము. ఇది మన ఈస్ట్ జోన్ పరిధిలో ఉన్నటువంటి వాళ్ళ ఎస్హెచ్ఓస్, టీఐస్ అందరూ కూడా వాళ్ళ ఏసీపీ ఆధ్వర్యంలో ఆ, ఇట్లాంటి మంచి ఆ, కార్యక్రమాన్ని ఒకటి విజయవంతంగా నిర్వహించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈస్ట్ జోన్ పరిధిలో ఈ మొబైల్స్ ని విక్టిమ్స్ కి అందజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి విక్టిమ్స్ లేదా కాంప్లైంట్స్ అందరికీ కూడా east zone police, Hyderabad police తరఫున ధన్యవాదాలు తెలుపుతూ.